హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో అనేది ఎమిరేట్స్ ప్యాలెస్కి వెళ్తున్నాం. ఇది అబుదాబిలో ఉందండి. మొన్న టెంపుల్కి అయితే వచ్చాం కదా, సో దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఈ ప్యాలెస్ అనేది చాలా బాగుంటుందంట. పెద్ద పెద్ద రాజులే అసెంబ్లీ సమావేశాలు అక్కడ కండక్ట్ చేస్తారంట. సో మనమైతే ఒకసారి చూసేద్దాం రండి. ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా సైడ్కి, ఇదేనండి ప్యాలెస్. నాకైతే దీన్ని చూడగానే ప్యాలెస్ అనిపించలేదు, పెద్ద ఇంద్రభవనమే అనిపించింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ ప్యాలెస్ చూడగానే నా మనసులో వచ్చిన ఆలోచన ఏంటో చెప్పనండి, ఇన్ని సంవత్సరాల నుంచి దుబాయ్లో ఉంటున్నాం, దీన్ని ఎందుకు మిస్ అయ్యానా చూడకుండా అనిపించింది. అంత బాగుందన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు నైట్ పూట అయితే ఇంకా బాగుంటుంది ఎమిరేట్స్ ప్యాలెస్ అని. అలానే ఇంకా మేమైతే ఈవినింగ్ వచ్చాము. ఆల్మోస్ట్ ఇక్కడ టైం అనేది సెవెన్ థర్టీ అయిపోతుందండి. సో ప్యాలెస్ అయితే లైట్స్తో చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ హన్నును హన్ను వాళ్ళ డాడీ అయితే ఎప్పుడులాగానే కొన్ని ఫొటోస్ అయితే దిగారు. ప్యాలెస్కి రోడ్ వైపు చూపిస్తా చూడండి. ఈ బిల్డింగ్స్ చూ అన్నీ కూడాను లైట్స్తో ఎలా కలర్ఫుల్గా వెలిగిపోతున్నాయో చూడండి. ఒక్కో బిల్డింగ్ ఒక్కో కలర్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే మనం లేట్ చేయకుండా ప్యాలెస్ లోపలికైతే ఎంట్రీ అవుదామండి. ఇక్కడ ప్యాలెస్ గురించి చెప్పడానికి వస్తే ఇది ఫ్రీ ఎంట్రీ అండి. ఎవరైనా సరే ఫ్రీగా వచ్చి దీన్ని చూడొచ్చు అనమాట. కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అంటండి ఈ ప్యాలెస్ లోపల. మనమైతే ఫ్రీగా వెళ్తున్నాం కాబట్టి మనం ఎంతవరకు అయితే అలో చేస్తారో అంతవరకు అయితే నేను క్లియర్గా మీతో చూపించేస్తాను. అన్నట్లు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమిరేట్స్ ప్యాలెస్లో అయితే పెద్ద పెద్ద five star hotels, luxury hotels అయితే ఉంటాయంటండి. ఇక్కడ వన్ డే స్టే చేయడానికి ఫైవ్ థౌజండ్ నుంచి ఇంకా ఎబోనండి వన్ ల్యాక్ వరకు కూడా ఉండొచ్చంట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మనమైతే ప్యాలెస్లోకి ఫ్రీగా ఎంట్రీ అవుతున్నాం అనుకోండి. అంత కాస్ట్ పెట్టి నేను చూపించలేను, ఎంతవరకు ఎలా ఉందో అంతవరకు అయితే ఈ ప్యాలెస్ని మొత్తం కవర్ చేస్తాను. అలానే యూఏఈలో పెద్ద పెద్ద రాజులు ఉంటారు కదా, Dubai రాజులు అని ఒక్కో స్టేట్కి ఒక్కో రాజు ఉంటారండి. సో వాళ్ళు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఇక్కడే జరుగుతూ ఉంటాయంట. చూసారా, ప్యాలెస్ చూస్తుంటేనే మనకి చాలా లగ్జరీగా అనిపిస్తుంది కదా. ఇక్కడ ఫర్నిచర్ ఇవంతా కూడాను చూస్తుంటే చాలా లగ్జరీగా అనిపిస్తుంది కదండి. ఈ ఫర్నిచర్లో మనం చైర్స్ ఇలా ఉన్నాయి కదా, కూర్చోవచ్చు అనమాట. ఇక్కడ కుండీ చూసారా, చెట్టు పెట్టేసి చాలా బాగుంది. ఆ కుండీ చూస్తుంటేనే ఏదో పెద్ద లగ్జరీగా అనిపించింది నాకైతే. ఇక్కడ మా అన్న అయితే పరుగులెత్తున్నాడు, అమ్మ నువ్వురా నువ్వురా అని చెప్పేసి. మొత్తానికైతే ప్యాలెస్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్సలెంట్ అండి. మాటలైతే ఏం లేవు, చాలా లగ్జరీగా ఉంది. ఇక్కడ పైన చూసారా, ఇటు చూసినా గోల్డ్ ప్లేటెడ్తో చాలా అందంగా డిజైన్ చేశారనమాట. ఈ ప్యాలెస్ కట్టి టెన్ ఇయర్స్ అవుతుందంటండి. గోల్డ్తో ప్యాలెస్ అయితే దగదగ మెరిసిపోతుంది. మనకి ఇక్కడ ప్యాలెస్లో రిసెప్షన్ కనిపిస్తుంది కదండి. మనం ప్యాలెస్ మొత్తం కూడా కవర్ చేయాలంటే ఇక్కడ రిసెప్షన్లో పర్ డేకి వన్ ఫిఫ్టీ ధరమ్స్ అంటండి. వన్ పర్సన్కి పే చేసి ఇంకా మనం రిసెప్షన్ దగ్గర మొత్తం ప్యాలెస్ అనేది మనం క్లియర్గా చూడొచ్చంట.
రూమ్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ హోటల్స్ ఎలా ఉంటాయి, రూ అక్కడ రూమ్స్ అనేది లగ్జరీగా ఎలా ఉంటుంది మొత్తం క్లియర్గా మనం చూపించడానికి పర్ డే వచ్చేసి వన్ ఫిఫ్టీ తీసుకుంటారంటండి. ఈ ప్యాలెస్లో మనం స్టే చేయాలంటే రాసి పెట్టి ఉండాలన్నమాట. మినిమం ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి ఇంకా ఎబోనే వన్ ల్యాక్ వరకు ఇంకా ఎక్కువగానే ఉండొచ్చంట ఉండొచ్చంట. అంత లగ్జరీగా ఉంటుంది ఈ ప్యాలెస్ అయితే. చాలా బాగుందండి. ఎటు చూసినా గోల్డ్ ప్లేటెడ్తో లైట్స్ అయితే ఫుల్ కాంతిగా వస్తున్నాయండి. సూపర్గా ఉంది ప్యాలెస్ అయితే. ఇక్కడ నేను పెద్ద హాల్ ఉంది, హాల్ అయితే మీతో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మన హాల్ దగ్గరికి వచ్చామండి. ఇదంతా కూడాను మనకు ఫ్రీ ఎంట్రీ అనమాట. ఇక్కడ పైన ఫ్లోర్స్ ఉన్నాయి కదండి, సో ఆ ఫ్లోర్స్కి ఫ్లోర్స్లో హోటల్స్, లగ్జరీ హోటల్స్, ఇవన్నీ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయంట. మనం అమౌంట్ అయితే వన్ డేకి ఫైవ్ థౌజండ్ అలా పే చేయాలంటండి. మన మళ్ళీ ఈ ప్యాలెస్కి ఎప్పుడు వస్తామేమో, మనమైతే ఈ ప్యాలెస్లో సరదాగా కాసేపు ఆడుకుని మంచిగా ఫొటోస్ వీడియోస్ దిగుదాం రండి. ఇక్కడ చూసారా, హన్నును హన్ను వాళ్ళ డాడీ అయితే ప్యాలెస్లో ఆడుకుంటున్నారు. నేనైతే మొత్తం ఫ్లోర్స్ అన్నీ కవర్ చేస్తున్నాను అనమాట. ప్యాలెస్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి. అందుకేనేమో Dubai రాజులు అంటారు. ఈ Dubai లో ఎటు చూసినా గోల్డే. ఇక్కడ చూసారా లైట్స్ ఇవన్నీ ప్యాలెస్లో, ఇవన్నీ కూడాను లైట్స్ ఉన్న ప్రతి చోటను గోల్డ్ ప్లేటెడ్ అండి. సూపర్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి ఏదైనా రాసి పెట్టి ఉండాలని చెప్పేసి, నాకైతే ఎమిరేట్స్ ప్యాలెస్ చూడాలని రాసి పెట్టుందేమో. ఇటు చూసినా గోల్డ్ ప్లేటెడ్తో చాలా అందంగా ఉంది ఈ ప్యాలెస్. మనం ఇండియా వాళ్ళమైనా నేను ఇంతవరకు ఇండియన్ ప్యాలెస్, అదే ఫలక్నుమా ప్యాలెస్ అంటారు కదా, నేనైతే చూడలేదండి. మా హన్ను ఇంత చిన్నగా ఉన్నప్పుడే Dubai Emirates Palace అయితే చూసాడనమాట. ఇక్కడైతే ఇటు అబుదాబిలో ఇక్కడ ఇటు సైడ్కి వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది కదండి వన్ నాట్ వన్ మ్యూజిక్ ఏదో జరుగుతుందండి. అప్పటికే టైం అయిపోయిందంట, ఇంకా క్లోజ్ అయిపోయింది, ఎలవలేదు అని చెప్పేసి అంటున్నారు. లోపల ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అనమాట. మ్యూజిక్ షో చూపిద్దాము అనుకున్నాను, అయ్యో చూపించలేకపోయానే అనిపించింది నేనైతే. ఇక్కడైతే మా హన్నుకి ప్యాలెస్ అనేది బాగా నచ్చిందంట. ఆ ప్యాలెస్ తగ్గట్టుగానే మా హన్ను వేసుకున్న డ్రెస్ కూడా బాగుందండి. ఆ లైటింగ్స్తో చాలా బాగుంది హన్ను డ్రెస్. ఇది బర్త్డేకి తీసుకున్నదనమాట. సో ప్యాలెస్ అయితే ఓవరాల్గా మీకు చూపించేసాను అనుకుంటున్నాను అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మేము చిన్న పిల్లలు చూసారా ఎలా పరిగెత్తుతున్నారో, మా హన్ను వాళ్ళని చూసి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తాను చెప్పడం మర్చిపోయాను. మా హన్ను అంటున్నాడు, అమ్మ ఆడుకో అమ్మ ఆడుకో అమ్మ అంటున్నాడండి నన్ను. నేను ఆడుకునే స్టేజ్ ఎప్పుడో దాటేసాను నాన్న, మీరు ఆడుకోండి అని చెప్పాను. పాపం వాడికి తెలియదు కదా Dubai లో ఇంత ఫేమస్ అయిన ఎమిరేట్స్ ప్యాలెస్కి వచ్చానని చెప్పేసి. సో హన్ను ఫ్యూచర్లో పెద్దగా అయినాక ఈ వీడియోస్ చూసుకుని అమ్మ నేనేనా అని అడుగుతాడేమో. సో ఇక్కడైతే ఇంకా ప్యాలెస్ అంతా కవర్ చేసి ఇంకా ఎంతవరకు ఎలా ఉందో మనకి ఇంకా రిస్ట్రిక్షన్స్ అండి పైకి వెళ్ళి చూపించడానికి.
ఓవరాల్గా ప్యాలెస్ అయితే లగ్జరీగా చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడేను రాజుల అసెంబ్లీ సమావేశాలు కూడా ఈ ప్యాలెస్లోనే జరుగుతాయి అంట. సో పైన స్టేర్స్ ఉన్నాయి కదండి, ఆ స్టేర్స్లో జరుగుతాయేమో మరి. ఇంకా మేము ప్యాలెస్ దగ్గర నుంచి అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయిపోతుంది. సో మేము ఇంటికి వెళ్ళడానికి two and half hours journey పడుతుంది అయితే ఉంటుందండి. ఇప్పుడు టైం అనేది నైన్ థర్టీ అయిపోతుంది అనమాట. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. చూసారా, ఏ ప్యాలెస్కి ఎటువైపు చూసినా సరే గోల్డ్ ప్లేటెడ్తో ఎంత అందంగా డెకరేట్ చేశారో. ఇక్కడ చూసారా, మా హన్ను అయితే ఇంటికి వెళ్ళిపోతానికి ఇష్టపడతలేదు. రారా అంటే అటు పరిగెత్తే ఇటు పరిగెత్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే ఎత్తుకుని తీసుకెళ్తున్నారు. అవును అన్నట్లు అడగడం మర్చిపోయాను, ఈ వీడియో మీకు ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ చూసారా ఈ సోఫాస్ ఇవన్నీ కూడాను మనం కూర్చుని ఫొటోస్ ఇలా దిగొచ్చండి అని చెప్తున్నాను కదా, వాళ్ళు చక్కగా కూర్చుని మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా మేము బయటకు వచ్చేసామండి. ఇక్కడ చూడండి అసెంబ్లీ అసెంబ్లీ పాయింట్ అని ఉంది కదండి, ఇక్కడే పెద్ద పెద్ద రాజులు అసెంబ్లీ సమావేశాలు అయితే ఇక్కడే జరుగుతాయంట ఆ ఫ్లోర్స్లో. ఇంకా అంతే అండి ఈ రోజుకి నా video. See you next video. Bye bye.